బయట వర్షం పడుతుందండి. జస్ట్ ఇప్పుడే కొంచెం తెరిపించిందనమాట. ఇంట్లో కాయగూరలు చూస్తేనేమో ఒక బీరకాయ, ఒక వంకాయ, ఏవో చిట్టి చిట్టి వంకాయలు ఉన్నాయి. సరే పైన ఉన్న టెర్రస్ గార్డెన్లో బీరకాయలు ఏమన్నా ఉంటే హార్వెస్ట్ చేద్దాము అని వెళ్ళానండి. ఇదిగోండి బీరకాయలు. ఫస్ట్లో అయితే చాలా పెద్దగా ఉన్నాయి కదండి, ఇప్పుడు కొంచెం చిన్న సైజ్ అయిపోయినాయి. వాటితో పాటు వంకాయలు, సంపెంగ పూలు. ఫస్ట్ సంపెంగ పూలు తీసేద్దాం. మనం కొయ్యకుండా వదిలేసాం అనుకోండి, చక్కగా ఇలాగ పెద్ద పెద్ద కలువ పూలులాగా విచ్చుకుంటాయి. ఇదిగోండి చూపిస్తా. ఇదిగోండి. నిన్న చాలా ఎండ ఉందండి. ఆ ఎండకి ఆ రేకులన్నీ కొంచెం ఎండిపోయినట్టు అయిపోయినాయండి. ఇదిగోండి ఇక్కడ రేకు చివర్లు చూసారా? చెప్పాలంటే మొగ్గల కింద విచ్చుకున్నప్పుడు కంటే ఇలా పూర్తిగా విచ్చుకున్నాక చక్కగా ఉంటాయండి ఈ సంపెంగలు. ఇంక వర్షానికి నేను పెద్దగా కొయ్యలేదండి, ఎందుకంటే పై పైన ఎక్కడో ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడే కదా మొక్క, ఇక్కడ గుమ్మం ముందే ఉంటది కదండి, పైన చాలా పువ్వులు ఉన్నాయి. అవన్నీ కొయ్యడం నా వల్ల కాలేదండి. మళ్ళీ వర్షాలకు తెరిచామనుకోండి జ్వరాలు రావడం ఇవన్నీ, అందుకనే ఇంకా కొద్దిగానే కోసాను. ఇక ఈ బీరకాయలు ఫస్ట్లో అయితే చాలా పెద్దగా ఉన్నాయి కదండి, ఇప్పుడు ఎలా అయిపోయినాయో సైజు. ఆల్రెడీ లోపల రెండు ఉన్నాయండి. ఇది ఒకటి బయట ఉంటే మీకు చూపిద్దామని తెచ్చానమాట. ఇది నిన్న హార్వెస్ట్ చేసింది. ఆల్రెడీ మొన్న కొద్దిగా హార్వెస్ట్ చేసాం, అవి కూడా ఉన్నాయి. ఎందుకంటే బీరకాయ తొక్క తీసేస్తే పెద్దగా మనకి కూరకి కండ ఉండదు కదండి, అందుకని అందులో ఈ చిన్న చిన్న బీరకాయలు ఒక అర డజన్ వేస్తేనే కానీ మనకి కూర అవ్వదు. కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని మరీ చిన్నగా ఉన్నాయండి. నా వీడియోలో చూసే ఉంటారు, చాలా పెద్దగా మోర పొడవున్న బీరకాయలు కాసినాయండి మొదట్లో. ఇప్పుడు జానడు బీరకాయల సైజు తగ్గిపోయిందనమాట. అలాగే వంకాయలండి, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు ఇవి పాత వంగ మొక్క కాయలండి. కొత్తగా ఈ గుత్తి వంకాయలు కాసే వంగ మొక్కలు కూడా వేశాను. ఇంకా హార్వెస్ట్ మొదలవ్వలేదండి, చాలా చిన్న మొక్కలు. తెల్ల వంకాయలు మాత్రం బాగా కాస్తున్నాయి. ఇవ్వండి ఒక బీరకాయ కోసం వెళ్ళి ఈరోజు ఇవన్నీ హార్వెస్ట్ చేశాం.